Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి నాన్స్ అంటారండి. ఫ్లవర్స్ కనబడుతున్నాయి కదా, చాలా బ్యూటిఫుల్గా కనబడతాయి ఫ్లవర్స్. అలాగే ఫ్రూట్స్ కూడా విపరీతంగా కాపుకొస్తాయండి. ఇది మనకు ట్రాపికల్ అమెరికా అంటే అమెరికాలో కొన్ని ట్రాపికల్ ఏరియాస్లో, బ్రెజిల్ అటువంటి ఏరియాలో బాగా పండుతుంది. ఇదేంటంటే అక్కడ స్ట్రీట్ ఫుడ్ లాగా కూడా నార్మల్గా మన దగ్గర అమ్ముతారు కదా, అట్లా ఫ్రూట్స్ని స్ట్రీట్ ఫుడ్ లాగా చిన్న చిన్న గ్లాసుల్లో ప్యాక్ చేసి కూడా అమ్ముతారు. ఈ ఫ్రూట్స్ వచ్చేసి vitamin C, vitamin A, vitamin E and అలాగే విటమిన్ కే, డయటరీ ఫైబర్స్ హెవీగా ఉంటాయి ఫ్రూట్లో. ఫ్రూట్ కూడా మనకి గుత్తులు గుత్తులుగా కాస్తుంది. ఇక్కడ చూడండి, చిన్నగా ఉంటాయి ఫ్రూట్స్. ఇవి రైపన్ అయిన తర్వాత ఎల్లో కలర్లోకి మారుతాయి. ఈ ఫ్రూట్స్ టేస్ట్ వచ్చేసి స్వీట్గా ఉంటుంది, కొంచెం ఎసిడిక్ ఫ్లేవర్ ఉంటుంది. అలాగే కొంచెము మనకి తిన్న తర్వాత ఏంటంటే నాలుక పైన ఒక నోట్లో ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది. ఫ్రూట్స్ తిన్న తర్వాత లేయర్ లాగా ఫామ్ అవుతుంది. నార్మల్గా మనకు సింపుల్గా చెప్పాలంటే ఖర్జూర పళ్ళు ఉంటాయి కదండి, అవి పళ్ళు కాకుండా కాయలు తింటే మామూలుగా ఈతకాయలాగా ఆరెంజ్ కలర్లో ఉన్నప్పుడు ఫ్రూట్ తింటే ఎలా టేస్ట్ ఉంటుందో ఆ టేస్ట్లో ఉంటుంది. విపరీతంగా కాపుకొస్తే మన వెదర్లో ఈజీగా పెరుగుతుంది, చాలా ఫాస్ట్ గ్రోయింగ్ ఉంటుంది. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి 3.5 ఇయర్స్ ఏజ్ మొక్క. 3.5 ఇయర్స్కే ఎంత పెద్ద మొక్క అయిపోయిందో చూడండి. ఫ్లవర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మనకి ఎల్లో కలర్, ఆరెంజ్ కలర్లో ఉంటాయి ఫ్లవర్స్. అలాగే ఫ్రూట్స్ కూడా మనకి ఎల్లో కలర్లో ఉంటాయి. మొక్కలు అయితే ప్రజెంట్ ఇంకా అందుబాటులో లేవు. Thank you.